హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు కోటా వాకాడు విద్యానగర్ కోటా వాకాడు గ్రామం నుంచి తరిబ్బర్ల కోసం వచ్చారు. వాళ్ళు మన ఖాతా వాళ్ళే, పోయిన సంవత్సరం కూడా తోలుకెళ్ళారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా వచ్చారు. తక్కువ బడ్జెట్లో తరిబ్బర్లు కావాలని చెప్పి అడిగారు. వాళ్ళకి నేను తక్కువ బడ్జెట్లో తరిబ్బర్లు ఇప్పించాను. అవి ఏం బర్రెలు ఇప్పించాను ఏంటి వివరాలు చూద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ బర్రి మూడో ఈత, ఈయన ఒక 3 నెలలు అయింది. ఉదయం సాయంత్రం 2 పూటలు కలిపి ఒక 2 2 4 లీటర్లు ఒక రోజు మీద అయితే ఇస్తుంది. దీన్ని 39,000కి ఇప్పించాను. మూడో ఈత బర్రి ఇది. ఉదయం 2 సాయంత్రం 2 పాలు ఉన్నాయి. దీన్ని 3 నెలలు అయింది. ఈ పడ్డ వచ్చేసి రెండో ఈత పడ్డ ఇది. దీనికైతే దూడ లేదు. ఈయన ఒక 6 నెలలు అయితే అయింది, దూడ అయితే లేదు దీని దగ్గర. ఒక్క పూటే పాలు, ఆ ఒక్క పూట ఒక 2.5 లీటర్ తాకిస్తుంది. దీన్ని 21,000కి ఇప్పించాను. 21,000కి బేరం చేసి ఇప్పించాను. రెండింటిని జతని 60,000కి ఇప్పించాను. రెండింటిని కూడా బండి ఎక్కిచ్చేసి బయలుదేరేస్తున్నాము. కోటా వాకాడు.
ఇప్పుడు మీరు వీడియోలో చూసిన రెండు బర్రెలు బయట ఇప్పించాను. వాళ్ళు తరి బర్రెలు కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలని వచ్చారు. ప్రస్తుతానికి మన దగ్గర అయితే తరిబీలు లేవు, ఇన్ని సూడి ఉన్నాయి. దానికోసం వాళ్ళని అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి వేస్ట్గా పంపించిన దానికి అని చెప్పి బయట తీసుకుని చుట్టూ చూపించాను. నా వాటిల్లో వాళ్ళు రెండు సెలెక్ట్ చేసుకున్నారు, వాటిని బేరం చేసి ఇప్పించాను. అవే ఇవి. అవి రెండు కూడా బండి ఎక్కించేసి వాళ్ళు దింపేసి వచ్చేసాము. మన దగ్గర ఎప్పుడు ఒక 4-5 బర్రెలు ఈయన్ని కానీ సూడి కానీ తరిపి ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9492678546. మన nellore జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈయన్ని అయినా సూడి అయినా తరిపి అయినా ఏదైనా ఉంటే అమ్మేదని వాట్సాప్లో వీడియో తీసి మా నెంబర్కి పెట్టండి, ఫోన్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసి కొనుక్కుంటాము. ఓకే అండి, బాయ్.